హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం ఆదికాండం 28 అధ్యాయం 15 వచనం. నిన్ను కాపాడుచు. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ఈరోజు నిన్ను కాపాడే దేవుడని వాగ్దానం చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. నిన్ను కాపాడువాడు. ఆమేన్. నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. 121వ కీర్తనలో దేవుని వాక్యం సెలవిస్తున్నది. యాకోబుతో దేవుడి మాట మాట్లాడుతున్నా, నేను కాపాడుచు దేశమునకు మరలా రప్పిస్తాను, అత్యధికంగా ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుచున్నాడు. నిన్ను అత్యధికంగా దీవిస్తాడు, నిన్ను కాపాడుతాడు. ఆమేన్. యాకోబును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. యాకోబును మరల పూర్వస్థితికి, ఉన్నత స్థితికి తీసుకొచ్చిన దేవుడు నీ కుటుంబంలో అద్భుతం ఆశ్చర్యం చేస్తాడు. నువ్వు ప్రార్థన చేయి. యాకోబు ఎడతెగక రాత్రంతా ప్రార్థన చేస్తాడు. నీవు ప్రార్థన చేస్తే నీ కుటుంబం నీవు దీవించబడతావు. 1000 రెట్ల దీవెన ఆశీర్వాదం నీకు కలుగుతుంది. ఆమేన్. నీ గర్భఫలము భూఫలము పిండి విసుగుతట్టును దేవుడు దీవిస్తాడు. నిన్ను కాపాడే దేవుడు. ఆమేన్. కునుకడు నిద్రపోడు. ఆయన మనుష్యుడు కాదు, ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, సకల ఆశీర్వాదాలకు దయచేస్తాడు. ఆమేన్. ఈ రోజే నిన్ను కాపాడుతున్నాడు, ఈ క్షణమే నిన్ను కాపాడుతున్నాడు. ఈ క్షణమే దేవుడు నీకు తోడై ఉండి దీవించి బలపరుస్తున్నాడు. గొప్ప కార్యాలు నువ్వు చూడబోతున్నావు. ఈరోజు యాకోబుకు తోడై ఉన్న దేవుడు నీకు తోడై ఉంటాడు. యాకోబును కాపాడిన దేవుడు నిన్ను కాపాడుతాడు. యాకోబును రక్షించిన దేవుడు నిన్ను రక్షించి దీవిస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ మాటను దీవించండి. యేసునామములో ఎవరెవరు విన్నారు వారందరిని ఆశీర్వదించి కాపాడుమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number 9948930321. Praise the Lord. God bless you. Amen. దేవుడు మిమ్మల్ని దీవించను గాక. మీ కొరకు నిత్యం ప్రార్థిస్తున్నాం. మా కొరకు, పరిచర్య కొరకు ప్రార్థన చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించను గాక. ఆమేన్.